దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉంటాము, దేవుని సన్నిధిలో మనం మొరపెడతా ఉంటాము, దేవునికి దగ్గరగా మనం జీవిస్తూ ఉంటాము. అయితే కొన్నిసార్లు సాతానుగాడు వాడి తంత్రాలు మంత్రాలను బట్టి వాడు మనం పడగొడుతూ ఉంటాడు. దేవునికి దగ్గరగా ఉంటాం, దేవుని యొక్క సేవకులకు దగ్గరగా ఉంటాం, ఏ క్షణంలో మారిపోతూ ఉంటారో నిజంగా కొన్ని సమయాల్లో మనకి అర్థం కాదు. బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే ఒక ప్రవక్త దగ్గర మరి శిష్యుడిగా ఉన్నటువంటి, దాసుడిగా ఉన్నటువంటి ఈ యొక్క వ్యక్తి చూసుకున్నట్లయితే ఆయన తర్వాత ఈయనే ఏ పనైనా వచ్చిందంటే ఆయన్నే పిలవలసింది. వారికి ఏమి కావాలో తెలుసుకుని నాకు చెప్పు, అది చేస్తాను అని ప్రవక్త చెప్పినప్పుడు ఆ విధంగా ఇదిగో పలానా వాళ్ళకి ఇది లేదు, లేకపోతే వాళ్ళకి ఈ విధంగా జరిగింది అని ప్రవక్తకి అలాగే ఆ యొక్క ఎదుటివారికి మధ్యలో ఒక మధ్యవర్తిగా ఉండేవాడు. అయితే ఈ లోకం చూడండి, మనల్ని అనేక రకాలుగా పడగొడుతుంది. కొంతమంది చూసుకున్నట్లయితే కొంతమందిని ధనంతో పడగొడుతుంది, కొంతమందిని స్త్రీతోటి లేకపోతే పురుషుడితోటి సాతానుగాడు దేవుని నుండి దూరం చేయడానికి పడగొడతాడు. కొంతమంది తిండి వలన, కొంతమంది ఇదిగో గర్వం వలన, లేకపోతే కొంతమంది అధికారం వలన, వీటన్నిటి వలన కూడా దేవుని నుండి దూరం చేస్తూ ఉంటాడు సాతానుగాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ వ్యక్తి ద్వారా మనం కొన్ని పాఠాలు మనం నేర్చుకోవాలని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. చూడండి, ప్రవక్త అయినటువంటి ఎలీషా గారు ఏలియా గారి తరువాత ఎలీషా గారు మరి చూసుకున్నట్లయితే, ఎలీషా గారి దగ్గర ఉన్నటువంటి గేహజి చూసుకున్నట్లయితే ఒకానొక దినాన మరి సునేమీరాలు ఎలీషా గారిని ఎంతో గౌరవించి ప్రేమించి అతనికి మరి ఉండటానికి మరి ఒక ఆ గదిని ఏర్పాటు చేసింది, దీపస్తంభాన్ని ఏర్పాటు చేసింది, తినటానికి ఆహారం కూడా ఏర్పాటు చేసింది. ఒక దినాన్ని విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆయన అనుకున్నాడు, ఇంత భక్తి శ్రద్ధలు కలిగి ఈమె చేస్తుందే, ఇదిగో ఒకవేళ రాజుతో చెప్పి ఏమైనా కావాలేమో, సైన్యాధిపతితో చెప్పి ఈమెకి ఏమైనా కావాలేమో అడుగుని అడిగి తెలుసుకుని నాకు చెప్పు గేహజీ అని ఎలీషా గారు చెప్పినప్పుడు, మరి ఎలీషా ఎలీషా గారితో చెప్పినప్పుడు ఎలీషా గారితోటి గేహజీ అంటాడు, ఇదిగో ఆమెకి కుమారుడు లేడు, అతని యొక్క భర్త ముసలివాడు అయిపోయాడు అన్నప్పుడు, ఇదిగో మరలా ఇదే ఋతువుకి నీ కౌగిటిలో కుమారుడు ఉంటాడు, అని ఎలీషా గారు చెప్తారు. చూడండి, మరలా అదే విధంగా చూసుకున్నట్లయితే తన యొక్క బిడ్డకే ఒక సమస్య వచ్చినప్పుడు, మరి ఆ భయంకరమైనటువంటి ఆ తలపోటు ఏదో వచ్చినప్పుడు ఆ కుమారుడు చనిపోతే ఎలీషా గారు గేహజీనిచ్చి తన యొక్క దగ్గర ఉన్నటువంటి ఆ కర్రని, ఆ దట్టుని పట్టుకుని వెళ్ళి ఇమ్మని చెప్పినప్పుడు ఆ గేహజీకి ఆజ్ఞేస్తాడు. ఏమని? ఇదిగో అక్కడికి పోయి నా దండమును ఆ బాలుని ముఖం మీద పెట్టుమని గేహజీకి ఆజ్ఞ ఇచ్చినప్పుడు, లేదు, ఆ యొక్క స్త్రీ అయితే నా ఏలిన వాడు జీవముతోడు నీవే రావాలి అంటే చూడండి, గేహజీకి ఎలీషా గారు ఎంత గౌరవాన్ని ఇచ్చాడు, ఏ స్థితిని ఇచ్చాడు. ఇదిగో నా దండాన్ని పట్టుకుని వెళ్ళి నువ్వు ఆ యొక్క బిడ్డ యొక్క ముఖాన్ని మీద పెట్టినట్లయితే వాడు బ్రతుకుతాడని. అంటే ప్రవక్త తర్వాత అంత అధికారాన్ని, శక్తిని నిజంగా గేహజీకి ఇచ్చాడు. అయితే గేహజీ చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మరి ఎలీషా యొద్దకి సిరియావాడైనటువంటి నయమాను ఆ కుష్ఠరోగం పోయిందో, రెండో రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై వచనం చూస్తే, అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గేహజీ సిరుడే సిరి సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయెను. ఎవరంటున్నారు? గేహజీ అన్నాడు, ఇదిగో ఇవన్నీ తీసుకుంటానికి నా యజమానుడికి మనసు లేదు. అవును, నిజంగానే ఎలీషా గారికి మనసు లేదు అటువంటివి తీసుకుంటానికి. ఎందుకంటే నా దేవుడు గొప్ప దేవుడు, ఇవన్నీ కూడా వ్యర్థం, ఇవన్నీ నాకు అవసరం లేదు అని నిజంగా ఎలీషా గారికి మనసు లేదు కనుకే ఇదిగా అంటున్నాడు, నా యజమానుడికైతే మనసు లేదు కానీ లేకపోయిన కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి, ఏమనుకుంటున్నాడు మనసులో, నా యజమానుడికైతే ఆ మనసులో తీసుకుంటానికి, కానీ ఇదిగో నేను పరిగెత్తుకుని వెళ్ళిపోయి అక్కడ నేను తీసుకుని ఆ యొక్క ధనాన్ని, ఆ వెండిని, ఆ వస్త్రాలని నేను తీసుకోవాలి అని ఆలోచన కలిగి ఉన్నాడు. చూడండి ప్రియ సోదరి సోదరులారా, యజమానుడికి మనసు లేదు. ఒకవేళ ఏమన్నా ఆ ఎలీషా చెడ్డ మనసు కలిగి ఉంటే పోనీ అనుకోవచ్చు, అవును ఇతడు చెడ్డ మనసు కలిగి ఉన్నాడు, నేను అటువంటి మనసు కలిగి ఉండకూడదు అని అనుకుంటే ఒక అందం ఉంది. కానీ ఎలీషా గారికి ఎటువంటి మనసు లేదు, ఆ బహుమతి తీసుకున్నటువంటి ఆ మనసు లేదు ఆయనకి. కానీ ఇదిగో యెహోవా జీవముతోడు అంటున్నాడు మళ్ళీని, నేను పరిగెత్తుకుని పోయి అతన్ని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకుని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా పోతున్నాడు. చూడండి, ప్రవక్తని విడిచిపెట్టేశాడు. ప్రవక్తకు మనసు లేదని చెప్పేసి, నా యజమానుడికి మనసు లేదని చెప్పేసి పరిగెత్తుకుని వెళ్తున్నాడు. ఈ దినాల్లో మనము కూడా దేవుడు కాదని, దేవుని యొక్క సంఘము కాదనుకుని ఈ లోకం వైపు ఎక్కడికో పరిగెడతాం. ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, దేవుని సన్నిధిలో గడపాలి. ఏ సన్నిధైనా పర్వాలేదు, దేవునిలో గడపాలి. అంతేగాని దేవుని విడిచిపెట్టేసి లోకం వైపు మనం పరిగెత్తకూడదు. లోకంలో ఉన్నటువంటి ఆ అందాల్ని ఆకర్షణకి లోనైపోకూడదు. ఇదిగో గేహజీ పరిగెత్తుకు పరిగెత్తిపోచుండగా, నయమాను కలుసుకున్నట్టుగా పోవచుండగా, నయమాను తన వెనుక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథం మీద నుండి దిగి వానిని ఎదుర్కొని, ఎప్పుడైతే పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడో చూసారా, పరుగో పరుగో, ఎందుకంటే రథం వెనకాల పరిగెడుతున్నాడు. ఆ పరిగెత్తుకుని వెళ్తున్నప్పుడు నయమాను చూశాడు. చూసి అతన్ని ఎదుర్కొన్నాడు. ఇదిగో చూచి రథం మీద నుండి దిగి వాణ్ణి ఎదుర్కొని క్షేమమా అని అడిగాను. అతడు క్షేమమే అని చెప్పి, నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులో ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి కనుక నీ వారి కొరకు రెండు మణుగులు వెండియు రెండు దుస్తులు బట్టలు దయచేయమని సెలవిచ్చుచున్నాడని. చూసారా, అబద్ధం ఆడేశాడు ఇక్కడ. నా యజమానుడు నా చేత వర్తమానం పంపి, నా చేత వర్తమానం పంపాడు. చూసారా ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క సేవకుడు, దేవుని యొక్క ప్రవక్త దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క గెహజికి ఎందుకు ఈ దురాలోచన వచ్చింది, ఈ దురాశ వచ్చింది, ఈ ధనాపేక్ష వచ్చింది, ఈ చెడ్డ మనసు వచ్చింది? మనం కూడా దేవునిలో ఉంటూ కూడా అనేక సార్లు చెడ్డ మనసు కలుగుతూ ఉంటుంది, చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇమ్మీడియట్గా మన ప్రభుని అడగాలి, అయ్యో ప్రభువా, ఈ ఆలోచనలు వస్తున్నాయ్యా, నా జ్ఞానానికి నా నా యొక్క బలానికి మించినటువంటివయ్యా, ఇవి రాకూడదు. పొరుగువాడిది ఏది కూడా మనం ఆశించకూడదు. ఇదిగో ఇక్కడ నా యజమానుడు నా చేత వర్తమానం పంపి ప్రవక్తల శిష్యులు ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చారు కనుక నీవు వారి కొరకు రెండు మణుగులు వెండియు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడు. నేను ఎఫ్రాయిము నుండి ఇద్దరు యవ్వనస్తులు వచ్చారంట, వారి కొరకంట రెండు మణుగుల వెండి వస్త్రములను దయచేయమన్నాడని నన్ను పంపించాడు.
అని గేహజీ అంటున్నాడు. చూసారా, యజమానుడి పేరు చెప్పి కొట్టేయాలి అనుకుంటున్నాడు. ఎంత భయంకరమైన స్థితి అండి. ఒక దైవ సేవకుడు, ప్రవక్త మళ్ళీని ఆషామాషి కాదు. ఆ దినాల్లో ఉన్నటువంటి ప్రవక్తలు, అపోస్తులు, దేవుని సేవకులు అబద్ధం ఆడకూడదు. మనము చెడ్డ మనసు కలిగి, చెడు ఆలోచనలు కలిగి మనం ఉండకూడదు. ఈ యొక్క వ్యక్తి అయితే ఆ విధంగా ఉన్నాడో. అప్పుడు అందుకు నయమాను నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకొనమని బతిమాలి రెండు సంచులలో నాలుగు మణుగుల వెండి కట్టి రెండు దుస్తుల బట్టలనిచ్చి తన పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గేహజీ ముందర వాటిని మోసుకుని పోయిరి. రెండు మణుగులు అంటే దానికి రెండంతలు ఇచ్చాడు, నాలుగు నాలుగు మణుగులు వెండి ఇచ్చాడు, రెండు దుస్తులు. చూసారా, మళ్ళీ ఇద్దరు పనివారిని రెండు దుస్తులు బట్టలు ఇచ్చి, అంటే ఎంత భయంకరంగా అండి. ఈ లోకంని మనం నమ్ముకుంటే మనల్ని నమ్మేస్తుంది. అందుకే నమ్మకురా ఈ లోకాన్ని నమ్ముకుంటే మనల్ని నమ్మేస్తుంది. ఇది లోకాన్ని అమ్ముకున్న నమ్ముకున్నాడు ఇస్కరియోతు, ప్రభువుని అమ్మేశాడు. మనం ఎప్పుడు కూడా లోకాన్ని నమ్మకూడదు. ప్రభువుని నమ్ముకున్నట్లయితే, ప్రభువు మీద మనం ఆధారపడినట్లయితే. అందుకే చూడండి, ఆ పనివారిలో ఇద్దరి మీద వారిని వేయగా వారు గేహజీ ముందర వాటిని మోసుకుని పోయిరి. మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గేహజీ వాటిని తీసుకుని ఇంటిలో దాచి వారికి సెలవిగా వారు వెళ్ళిపోయిరి. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలవగా ఎలీషా వానిని చూచి, గేహజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడు నేను ఎచ్చటికి పోలేదనెను. పెట్టేసుకున్నాడు, దాచేసుకున్నాడు గేహజీ. చక్కగా మౌనంగా వచ్చి ఎలీషా గారు ఎదుట నిలబడ్డాడు. గేహజీ ఎక్కడికి వెళ్ళావు అంటే, అయ్యో నా ఏలినవాడా, నేను పొరపాటు చేశాను, ఇదిగో నాకెందుకో చెడ్డ మనసు కలిగింది, నేను వెళ్ళి నీ పేరు చెప్పి అబద్ధము చెప్పి ఇదిగో నాలుగు మడుగులు వెండి రెండు జ దుస్తులు బట్టల్ని తెచ్చుకున్నాను, నన్ను క్షమించు అనుంటే ఒకవేళ క్షమించునేమో, అయితే నా ఏలినవాడా ఇదిగో నేను ఎక్కడికి వెళ్ళలేదు. గేజ చూచి గేహజీని వెచ్చడి వచ్చితమని అడిగినందుకు వాడు, నీ దాసుని నేను ఎచ్చటికని పోలేదనను. అంతటి ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? వాడు నిన్ను ఎదుర్కొంటానికి వచ్చాడు కదా, అప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవునితోటి మనం చెలగాట వాడకూడదు. దేవుని యొక్క నిజమైనటువంటి సేవకులతోటి, నిజమైనటువంటి విశ్వాసులతోటి మనం ఆటలు ఆడకూడదు, అబద్ధములు చెప్పకూడదు. అలాగని చెప్పేసి ఎదుటివారికి చెప్పమని కాదు, ఎదుటివారితోటి మోసగించమని కాదు, పక్క విశ్వాసులు నిజమైన అబద్ధము కలిగినటువంటి వారిని ఎవరిని కూడా. ఇదిగో దేవుని యొక్క ప్రవక్తతోటి ఏం చేశాడు? ఆటలాడాడు, అబద్ధం చెప్పాడు. ఇదిగో నీతో పాటు నా మనసు రాలేదా? అంతటా ఎలీషా వానితో ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? ప్రతి దానికి ఒక సమయం ఉంటుందండి. మనం ఎదురు చూడాలి, ఏ సమయంలో ఏది పొందుకోవాలో. తండ్రి నీ చిత్తానుసారంగా నడిపించు ప్రభువా అని మనం అడిగితే ఆయన సమయం వచ్చినప్పుడు సమస్తమును ఆయన దయచేస్తాడు. ఇదిగో దేవుని యొక్క సేవకుడు అంటున్నాడు, ద్రవ్యమును, వస్త్రములను, దాసదాసీలను, ద్రాక్ష తోటలను, ఒలివ చెట్ల తోటలను, గొర్రెలను సంపాదించుకుంటకు ఇది సమయమా? ఇది సమయము కాదు. దేవుని ఆరాధించాలి మనం, దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునితోటి సహవాసం చేయాలి. భయంకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాం. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి స్థితిలో మనం ఉన్నాం. ఇది సమయం కాదు అంటున్నాడు. ఇదిగో కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైనను కుష్టుకు కుష్టుము కుష్ఠము కలిగి ఎలీషా ఎదుటి నుండి బయటికి వెళ్ళును. ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క సన్నిధిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఎలీషా దగ్గర నుంచి వెళ్ళిపోయాడంటే దేవుని యొక్క సన్నిధిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు గేహజీ. ఆ దినాన్ని కూడా తినకూడనటువంటి ఫలాలు తిన్నారు ఆదాము అవ్వలు. దేవుని యొక్క సన్నిధిలో నుంచి వారు వెళ్ళిపోయారు, ఆత్మీయంగా వారు చనిపోయారు. ప్రియ సోదరి సోదరా, ఇదిగో గేహజీ కూడా నయమానుకు కలిగినటువంటి కుష్టు అంట సర్వకాలము అతనికి ఒక్కడికే కాదు, తన యొక్క మొత్తం సంతతికి, నీకును నీ సంతతి అందరికీ సర్వకాలము కలుగుతుంది అన్నాడు. చూసారా, మనం ఎప్పుడు కూడా ఒకరితోటి అబద్ధం ఆడకూడదు, ఒకరిని మోసగించకూడదు. లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్టుగా మనం చెప్పకూడదు. ఏది ఉందో అదే చెప్పాలి. ఈ దినాలు అనేక మంది వారి యొక్క అవసరతల కొరకు ఏవేవో అబద్ధాలు చెప్పేస్తారు, ఎదుటి వారిని మోసగిస్తూ ఉంటారు. ఒకవేళ వారికి తెలియకపోవచ్చు, కానీ దేవుడు ప్రతిదీ వింటున్నాడు, చూస్తున్నాడు. యెహోవా కనులు ప్రతి స్థలం మీద ఉన్నాయి కనుక గేహజీ ఇదిగో దాస దాసీలను, ద్రాక్ష తోటలను, ఒలివ చెట్లను ఇదిగో ధనాన్ని సంపాదించుకుని ఇది నీకు సమయమా? దేవుని యొక్క మనసు కూడా మనతో పాటు వస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా సరే, ఏ పని చేస్తున్నా చాలా జాగ్రత్తగా ఉండినట్లయితే, దేవునికి లోబడినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రభా గేహజి చూసుకున్నట్లయితే ప్రభా, నీ సేవకుడి దగ్గర ప్రభా, ప్రవక్త దగ్గర ఎంతో పరిచర్య చేసినటువంటి వ్యక్తి ధనానికి ఆశ కలిగి ప్రభా, నా యజమానుడికైతే మనసు రాలేదు, నాకైతే మనసు వచ్చిందని పరిగెట్టుకుంటూ వెళ్ళాడయ్యా. ఇదిగో ఈ లోకంలో చూసుకున్నట్లయితే ధనము వలన ప్రభా, ధనము సమస్త కీడులకు మూలమని సెలవుస్తున్న ప్రభా, ధనము చేత తమ కళ్ళు తామే పొడుచుకున్నారని సెలవుస్తున్న ప్రభా, మేము ధనం మీద మనసు ఉంచకుండా నీ మీద మనసు ఉంచి నీకు ఇష్టానుసారంగా మేము జీవించడానికి మాకు సహాయం దయచేయండి. అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి. నయమానుకు ఏ ఏ కుష్టి అయితే పొందుకు ఉన్నాడో ముందు ఆ కుష్టిని సర్వకాలము తనకు తన సంతతి వారందరికీ పొందుకున్నాడయ్యా. ఇదిగో తండ్రి, ఒకవేళ మేము అట్టి రీతిగా మేము జీవించినట్లయితే నీ మనసు ప్రభ మమ్మల్ని అనుసరించి మమ్మల్ని వెంబడిస్తుందయ్యా. అది మేము గ్రహించుకొని నీకు ఇష్టమైన బిడ్డలుగా నీకు లోబడి మేము జీవించడానికి మాకు సహాయం దయచేయమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.